కాకినాడ రూరల్ వాకలపూడి జిల్లా పరిషత్ హైస్కూల్ 36వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని ముఖ్య అతిథి రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడిలోని పిఎంసార్ జడ్పీ హైస్కూల్లో 36వ యూనివర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. హెచ్ఎంబి శ్రీనివాస్ కుమార్, డివైఈఓ కె సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పంతం నానాజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషితో 117 మోడల్ స్కూల్, కొత్త హై స్కూల్స్ ఏర్పాటు జరిగాయని అన్నారు. అలాగే డిఎస్సి ద్వారా నియోజకవర్గానికి 79 మంది ఉపాధ్యాయులు కేటాయించారని తెలిపారు. తల్లికి వందనం పథకం ద్వారా వేలాది లబ్ధిదారులకు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించామని అన్నారు. వాకలపూడి జడ్పీ హై స్కూల్ అభివృద్ధికి తన వంతు సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో రాణించిన విద్యార్థులను దుస్సాలువాలు, జ్ఞాపికలతో సత్కరించారు. జూడోలో జాతీయ స్థాయిలో ప్రతిభ చూపిన గుడివాడ పరమేశ్వరిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, జనసేన నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎంతో కృషి చేస్తే
గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమారి మిలమిల చూడవ చిన్నారి, పచ్చని పైరులు పలకరించగానే పులకరించుతుందే నా ఒళ్ళు, పక్షుల అరుపులు ఆడస ఆటలు చూడని కసాల వెంకళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే, జంపాలగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలాల, పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకు.
యాక్చువల్గా ఈ అమ్మాయి ప్లేయర్ మాత్రమే కాదండి, మంచి తన అన్ని రంగాల్లో కూడా ముందుండే అమ్మాయి. ఇంచుమించు చదువులో ముందు ఉంటుంది, యాక్టివిటీస్లో ముందు. డివైఓ గారిని పైకి దయచేసి ఏమన్నా ఇప్పుడు దాకా చెప్తే తిట్టారైనా ఇది చెప్పకపోతే తిడతారు.
గౌరవనీయులు సతీష్ పాఠశాల మీద ప్రత్యేక అభిమానంతో మాకు నాణ్యమైనటువంటి విద్యార్థులను అందిస్తే కనుక చాలా చక్కగా తీర్చిదిద్దగలమని ఈ సందర్భంలో మీకు అందరికీ మానిటర్ చేశారు డివిజన్లో. అలాంటి సమన్వయంతో పనిచేసే కేవీ సత్యనారాయణ గారు డిప్యూటీ ఉంటాయి. వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు. పిల్లలందరూ ఒకసారి ఎందుకు వెళ్తున్నారో ఒకసారి చెప్పండి నాకు. ఎవరి చల్లని చూపులతో ఈ రోజు సాయంకాలం చాలా ప్రకాశ.